నమస్తే అండి. ఈ అక్టోబర్ మాసంలో సింహరాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. సింహరాశి అంటే ఒకటి మఘా నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పొబ్బలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరలో మొదటి పాదాన్ని కలిపి పుట్ట పుట్టిన వాళ్ళు సింహరాశిగా అంటారు. అలాగే ఆంగ్లమానంలో జూలై ఇరవై నాలుగు నుంచి ఆగస్టు ఇరవై మూడు దాకా పుట్టిన వాళ్ళు కూడా సింహరాశే అంటూ ఉంటారు. సింహరాశి జాతకులకు అక్టోబర్ ఇరవై ఐదు మాసం చాలా సవాళ్లతోనూ మంచి అవకాశాలతోనూ మిక్స్డ్గా ఉంటుంది. అలాగే వివేకాన్ని పరీక్షించేలా ఉంటుంది. ముందుకు వచ్చే కొన్ని సమస్యలు చాలా పెద్దవి, అధిగమించలేనివిగా అనిపించేలా ఉంటాయి. వాస్తవానికి వాటిలో చాలా వరకు మీరు వ్యక్తిగతంగా అంత ప్రాముఖ్యత లేనివయ్యే ఉంటాయి. కనుక కంగారు పడాల్సిన అవసరం లేదు. మీ విచక్షణ అనే అస్త్రాన్ని పదును పెట్టండి. ఏ యుద్ధంలో పోరాడాలి, ఏ వారిని మౌనంగా తప్పుకోవాలి అనే వ్యత్యాసాన్ని తెలుసుకోవటం ఈ నెలలో విజయాన్ని రహస్యం. అనవసరమైన విషయాల్లో తలదూర్చకండి. అమూల్యమైన శక్తిని, సమయాన్ని వృధా చేసుకోకండి. ఒక రాజు తన సామ్రాజ్యాన్ని కాపాడుకోవడానికి ప్రతి చిన్న గొడవలోనూ తలచొత్తాల్సిన అవసరం లేదు. కీలకమైన యుద్ధాల్లో దృష్టి పెడితే సరిపోతుంది. ఒక్క సూత్రం మీకు అర్థమైంది అనుకుంటాను. మీలోని యోగిని మేల్కొలపాల్సిన సమయం వస్తుంది. ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీని పర్ఫెక్ట్గా ఎంచుకుంటూ ఉండండి. అన్నెసరీ వేస్టేజ్ ఆఫ్ టైం చేసుకోబాకండి. ఈ నెలలో వ్యక్తిగత మరియు ప్రేమ సంబంధాలు కొద్దిగా క్లిష్టంగా మారతాయి. మీ ఆధిపత్య స్వభావము లేదా ముక్కుసూటితనం అపార్థాలకు దారితీస్తుంది. ఇక్కడ మీ దౌత్య నైపుణ్యాల పరీక్ష ఎదుర్కొంటుంది. కనుక మీ దౌత్యం ఎప్పుడూ కూడా స్నేహపూరితమైన రిలేషన్ మెయింటైన్ చేయండి. ఇది జరగాలంటే కొద్దిగా ఓర్పు, సంయమనం అవసరమే. మీ భాగస్వామితో సంభాషణ సమయంలో మీరు మాట్లాడకడం కన్నా ఎక్కువ వినటానికే ప్రయత్నించండి. అది చాలా గొప్ప ఉపయోగాన్ని ఇస్తుంది. మర్యాద, గౌరవం ఇప్పుడు గతంలో కంటే చాలా ముఖ్యమని గుర్తుంచుకోండి. వారు మాట్లాడుతున్నప్పుడు మధ్యలో అడ్డుకోవటం కానీ, వారి మాటలను కొట్టిపారేయటం కానీ ఎక్కడా చేయవద్దు. సమాధానం ఇవ్వటం కోసం కాకుండా వారి భావాలను, వారి భావంలోని ఆవేదనను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. హార్ట్ఫుల్గా అనిపించే వ్యాఖ్యలకు దూరంగా ఉండండి. మీ భాగస్వామి మనసు నొప్పించే బదులు కొన్నిసార్లు మౌనం వహించండి, ఎంతో మేలు కదా. సామాజిక సంబంధాల్లోనూ మీకు అనుకూలంగా పనిచేస్తుంది ఈ విధానం. అలాగే కుటుంబంలో ఏదైనా విభేదాలు లేదా చిన్నపాటి గొడవలు తలెత్తితే అవి చాలా వైపు మీ వైపు నుండే ప్రారంభమయ్యే అవకాశం ఉన్నది. మొండి పట్టుదల, ప్రతీదీ ఇష్టప్రకారమే జరగాలనుకున్న తత్వం దీనికి కారణం. అందువల్ల ఏదైనా శుభవార్త వినాలంటే మీరు కొంచెం సంయమనం పాటించాలి.
ఓర్పు, రాజీ పడే సుముఖత చూపడం ద్వారా చిన్న చిన్న మనస్పర్ధల్ని చాలా సునాయాసంగా తుడిచేయచ్చు. అందుకని మీ ప్రేమ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించడానికి బలంగా పునాది వేసుకోండి. మీరు కొత్త వ్యక్తిని కలవాలంటే అవకాశాలు బలంగా ఉన్నాయి. సామాజిక కార్యక్రమాల్లో, స్నేహితుల ద్వారా, ప్రయాణాల్లో పరిచయాలు ఏర్పడతాయి. ఇప్పటికే తెలిసిన వారితో లేదా పాత స్నేహితులతో కొత్తగా సంబంధాలు ఏర్పడే సూచనలు కూడా ఉన్నాయి. గతాన్ని వర్తమానంలోకి తీసుకురావద్దు. ఒక కొత్త దృక్పథంలోనే నూతనంగా వెళ్ళండి. సరైన మనస్తత్వంతో ఉంటే ఈ నెలలో మీ రిలేషన్స్ స్టేటస్ను చాలా బలపడి మీ సోషల్ రిలేషన్స్ డెవలప్ అవుతాయి. మీ నిజాయితీ మరియు ఆత్మవిశ్వాసం సరైన వ్యక్తిని ఆకర్షించే అవకాశం ఉంది. అందుకని ఏంటంటే కెరియర్ పరంగా కూడా చూసుకున్నట్లయితే కూడా సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులు మౌనం ఒక గొప్ప ఆయుధం ఈ నెలలో. ఒక సంస్థలో ఉద్యోగం చేస్తున్నట్లయితే ఈ నెలలో మీరు చాలా సమయంలో సంయమనంతోనూ మౌనంతోనూ వ్యవహరించండి. ముక్కుసూటిగా, ధైర్యంగా, చాలా సంక్షిప్తంగా మాట్లాడండి. సంఘర్షణలకు చాలా దూరంగా ఉండి కార్యాలయంలో ఇతరులను రెచ్చగొట్టేలా మాట్లాడటం, అనవసరమైన వివాదాలకు కోరాలు సృష్టించటం, వాటికి దూరంగా ఉండండి. మీ అభిప్రాయాలను బలంగా ఉండాలి, స్పష్టంగా ఉండాలి, చాలా సున్నితంగా ఉండేలా చూసుకోండి. తక్కువ ప్రొఫైల్ ఎప్పుడూ కూడా మేలు చేస్తుంది. ఉద్రిక్తతలకు, వాదనలకు తలెత్తినప్పుడు సాధ్యమైనంత వరకు కొంచెం దూరంగా ఉండండి. మీ అసమర్థులని కాదు, మీ తెలివైన వారే అయినప్పటికీ ఇతరుల గొడవల్లో తలదూర్చాల్సిన అవసరం, నష్టపోవాల్సిన అవసరం మీకు లేదు. మౌనంగా ఒక చిరునవ్వుతో అక్కడ నుంచి సునిశ్చితంగా తప్పుకోండి. కొన్ని చోట్ల మౌనమే వివేకవంతుల లక్షణం అని గుర్తుపెట్టుకోండి. మీ శక్తి మీ పని మీద కేంద్రీకరించండి. మీ ఎయిమ్ ఏదైతే ఉందో దానికోసం మీరు ఎంతైనా శ్రమపడండి. ఇతరుల విషయాలు మీకెందుకు? సింహరాశి వారికి ఆర్థికంగా ప్రోత్సాహకరంగా ఉంటుంది. పెట్టుబడులపై ప్రతికూల ఫలితాలు ఏర్పడతాయి. విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. కొత్త పరిచయాల వల్ల ఆర్థిక ప్రయోజనం పొందుతారు. స్వంత వ్యాపారాన్ని కలిగి ఉన్న లేదా నిర్వహణ సింహరాశి వారికి ఈ నెలలో అభివృద్ధి అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. ఈ అభివృద్ధి కేవలం అదృష్టం మీద ఆధారపడి కాదు, మీ జాగ్రత్తలో కూడిన ప్రణాళిక మరియు దృష్టి మీద ఆధారపడి ఉంటుంది. మీపై మీకు నమ్మకం ఉండటం మంచిదే, కానీ అది విశ్వాసంగా మారకూడదు.
కేవలం మీ ఆత్మవిశ్వాసం మీద కాకుండా గత అనుభవాల మీద ఆధారపడి ఉండాలి. గతంలో ఏ వ్యూహాలు ఫలిస్తాయి, ఏ విఫలమయ్యాయి సమీక్షించుకోవడానికి కొంత సమయం కేటాయించండి. గడిచిన కాలంలోని తప్పులు, అవమానాలు భవిష్యత్తులో మార్గనిర్దేశకాలు చేసేదిగా ఉండాలి తప్పితే ఇబ్బంది కలిగించేదిలా ఉండకూడదు. అంటే కీలెంచి వాత పెట్టమని ఎలా చెప్తారో పాజిటివ్లో కూడా సమయాన్ని చూసుకుని సమయస్ఫూర్తిగా ముందుకెళ్ళాలంటే మీ జ్ఞానము ఆ మార్గంలో సురక్షితంగా ప్రయాణించడానికి అవసరపడాలి. అప్పుడప్పుడు వెనక్కి తిరిగి చూసుకోవడానికి ఎప్పుడూ భయపడకండి. గతంలోని పాఠాలు మీ భవిష్యత్తులో ప్రణాళికగా బలమైన పునాది వేస్తాయి. పూర్తి అవగాహనతో తీసుకున్న వ్యూహాత్మక నిర్ణయాలు మిమ్మల్ని ఆత్మవిశ్వాసంతో ముందుకు నడిపిస్తాయి. అనవసరమైనప్పుడు తప్పుడు అడుగులు మిమ్మల్ని కాపాడుతాయి. అక్టోబర్ నెలలో సింహరాశి వారికి ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ సింహరాశి వారికి వెన్నుముక అధిపతి అయినటువంటి వృత్తిపరమైన మరియు వ్యక్తిగత జీవితంలో ఒత్తిడినికి మీకు వెన్నుదండగా నిలిచేవారిని ఈ ఇద్దరి రెండింటిని జాగ్రత్తగా చూసుకోండి. అంటే శారీరక, సాంఘిక. అలాగే ఒత్తిడిని, శక్తిని విడుదల చేయటానికి శారీరక శ్రమ చాలా అవసరం. కనుక జిమ్లో వ్యాయామం చేయటం వల్ల మానసిక ఉపశమనాన్ని అయితే కలిగిస్తాయి. లేదా ధ్యానము, లోతైన శ్వాస వ్యాయామాల ద్వారా కూడా మానసిక ప్రశాంతతను పొందవచ్చు. మీ రాజసానికి ప్రతీక అయిన సూర్యరశ్మితో ఉదయాన్నే కొంతకాలం గడపటం, సూర్యోదయ సమయంలో ఎల్లోయిష్గా ఉన్నప్పుడు, రెడ్డిష్గా ఉన్నప్పుడు కాకుండా సూర్యుడు ఎల్లోయిష్గా ఉన్నప్పుడు సూర్య నారాయణమూర్తికి ఎదురుగా నుంచుని ఆ సూర్యరశ్మిలో గడపండి. అతిగా కొనుక్కున్న పదార్థాలు, మసాలాల జోలికి అసలు వెళ్ళబాకండి. చివరగా చెప్పొచ్చేది ఏంటంటే సింహరాశి వారికి బహుమతులు, గుణపాఠాలు సమ్మేళనంగా ఉంటుంది ఈ నెలంతా కూడా. వృత్తి జీవితంలో ఆచితూచి అడుగులు వేయండి. వ్యక్తిగత సంబంధాలను, ఆలోచనాత్మకమైన దౌత్యాన్ని, కెరియర్ను డెవలప్ చేసుకోండి. రెండింటినీ సమతుల్యంతో చూడటం, కష్ట సుఖాలని అలవాటు చేసుకోండి. ఏ విషయంలో తలదూర్చాలో, ఏది సింపుల్గా వదిలేయాలో వివేకవంతంగా ఆలోచించుకోండి. ఉద్యోగంలో ఉద్రిక్తతగా ఉన్నప్పుడు మౌనంగా ఉండటం అలవాటు చేసుకోండి. వ్యాపారంలో గత అనుభవాల నుండి పాఠాలు నేర్చుకోండి. సంబంధాల్లో ఓపిక, ఇతరులు చెప్పేది వినటం అలవాటు చేసుకోండి. రాజీ పడటానికి, క్షమించటానికి కూడా సిద్ధంగా ఉండండి. ఒకళ్ళని మీరు క్షమించినప్పుడు మీరు ఉన్నతిలో ఉంటారు తప్పితే దిగజారినట్టు కాదు. అక్టోబర్ ఇరవై ఐదు సింహరాశి వారికి కార్యాలయంలో అవసరమైన వివాదాల్లో రెచ్చగొట్టడం అస్సలు చేయబాకండి. ఆత్మవిశ్వాసంతో వాస్తవాలను విస్మరించి నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు, మంచిది కాదు. అలాగే చేయకూడని పని సంభాషణ మధ్యలో ఇతరులతో అడ్డు తగలవద్దు. కుటుంబంలో మీ మాటే నెగ్గాలని మొండిగా ప్రవర్తించవద్దు. తొందరపడి భావోద్వేగాల వ్యాఖ్యలు చేయవద్దు. ఇవన్నీ కూడా చేయకుండా ఉండండి. అలాగే మీకు పరిహారాలకు వచ్చేసరికి కుజ సంబంధమైన కందులు నానబెట్టి కొద్దిగా ఒక గోళీకాయంత నానవేసిన కందుల్ని ఆవుకి మీ అరచేతిలో పెట్టుకుని మూతికి అందించండి. చక్కగా ఆవుకి గ్రాసం ఇవ్వండి తినటానికి. అలాగే సంయమనము, సమయస్ఫూర్తి, ఓర్పుతో ఉండండి. అవసరమైన వాటికే ముందు చెప్పినట్లుగా రాజు రాజ్యాన్ని గెలవాలంటే అవసరమైన యుద్ధాలు చేయాలంటే ఊళ్ళో ఉన్న గ్రామంలో ప్రతి గొడవలో తలదూర్చి తీర్పునివ్వక్కర్లేదని గుర్తుపెట్టుకుని ఈ ఒక్క ఉపదేశాన్ని జాగ్రత్తగా గమనించుకుని ముందుకు వెళ్తే మీకు అద్భుతంగా ఉంటుంది నెల అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ శుభాభినందనలు.